Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక మంచి ఉపయోగకరమైనటువంటి కిచెన్ టిప్ అనేది షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దీన్ని నేను వాడి తర్వాత మీకు బాగా ఉపయోగకరంగా ఉంటేనే షేర్ చేస్తున్నానండి. మన అందరి ఇళ్లలోనూ జనరల్గా బొద్దింకలు, చీమలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి. అవి మనం ఎంత ప్రయత్నం చేసినా సరే పూర్తిగా మనకి బొద్దింకలు, చీమలు అనేవి పోకుండా ఉంటాయి. తర్వాత వీటిని పోగొట్టడానికి మనము బయట ఎన్నో ప్రొడక్ట్స్ని కొని వాడుతూ ఉంటాం కదండి. కానీ అవి అంతంత మాత్రంగానే పనిచేస్తాయి. మనం రాత్రి మిగిలిపోయిన ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కానీ ఏదైనా ఫుడ్ కానీ మనం కనుక అలాగే వదిలేస్తే వాటి చుట్టూ కూడా బొద్దింకలు చేరుతూ ఉంటాయి, మనకి ఎంతో ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. ఇంట్లోనే ఈజీగా మనం పైసా ఖర్చు లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రోడక్ట్ని తయారు చేసుకుని మనం వాడుకుంటే బొద్దింకలు అనేవి పూర్తిగా పోతాయండి. ఏం లేదండి, దానికోసం సింపుల్ చిట్కా ఒకటి చెప్తానండి. ముందుగా ఇలా ఒక నాలుగైదు లవంగాలు తీసుకోవాలండి. తర్వాత ఒక ఏదైనా ఒక పాత న్యూస్ పేపర్ని తీసుకుని దాని మీద చక్కెర కానీ లేదంటే మన ఇంట్లో ఏదైనా సరే పటికి బెల్లం అలాంటిది తీగ ఉండేది ఏదైనా సరే తీసుకుని ఇలాగా మనం ఆ పేపర్ మీద వేసుకుని రెండు కూడా ఏదైనా ఒక రాయితో ఇలా దంచుకోవాలండి. ఇలా మెత్తని పౌడర్గా దంచుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లో వేసుకోవాలండి. లవంగాల పొడి అనేది మనకి చాలా మంచి ఘాటు వాసన వస్తుంది, కానీ బొద్దింకలు చీమలకి వీటి వాసన అనేది పడదండి. తర్వాత అందులోనే మన ఇంట్లో ఉండే వంట సోడా ఉంటుంది కదండి, వంటల్లో వాడే సోడా, ఆ సోడాని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత ఏదైనా ఒక టూత్పేస్ట్ తీసుకుని దాన్ని ఇలా కొద్దిగా వేసుకోవాలండి. అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిశ్రమం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మనము టూత్పేస్ట్ వాడాము కాబట్టి టూత్పేస్ట్లో ఉండేటటువంటి తడితోటే మనం ఇలాగా మొత్తం అంతా ఒక బాల్లా చేసుకోవాలండి. ఒక ముద్దలా చేసుకున్నట్లయితే మనకి గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత మన ఇంట్లో మనము ట్యాబ్లెట్స్ అవి వాడుతూ ఉంటాం కదండి. ఏదైనా జ్వరానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అలాంటివి వాడినప్పుడు ఇలా ఖాళీ షీట్ అనేది వస్తూ ఉంటుంది కదండి. ఖాళీ షీట్ను ఒక దాన్ని తీసుకుని దాని మీద ఏవైనా సరే ఇలాగా ఎక్సెస్ ఏదైనా పేపర్ లాంటిది ఉంటే అదంతా కూడా ఇలా తీసేయాలండి. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్స్ పెట్టిన ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లోకి మనం రెడీ చేసుకున్నాం కదండి, ఇలా మిశ్రమం తయారు చేసుకున్నాం కదా, ఈ మిశ్రమం అంతా కూడా ఇలా ట్యాబ్లెట్స్ తీసినటువంటి హోల్స్లోకి మనం ఇలా ఫిల్ చేయాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫిల్ చేసినటువంటి ఈ ట్యాబ్లెట్ షీట్ని మనం అలాగే పెట్టకుండా ఇలా ట్యాబ్లెట్ని ఒక్కొక్క ట్యాబ్లెట్ని ఇలా కట్ చేసుకోవాలండి. మనము తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనం అలాగే ఉండలుగా పెట్టేసి మనము ఎక్కడైతే బొద్దింకలు వస్తాయో ఆ ప్లేస్లో కనుక పెట్టినట్లయితే చిన్నపిల్లలు మన ఇంట్లో ఉంటే కనుక వాటిల్ని ఏదైనా సరే తినే వస్తువు అనుకుని వాళ్ళు నోట్లో వేసేసుకుంటూ ఉంటారండి. అలా కాకుండా మనం ఇలా ట్యాబ్లెట్స్లో కనుక పెట్టామనుకోండి, మనకి అవి పిల్లలు ట్యాబ్లెట్స్ అనుకుని తినకుండా కూడా ఉంటారు. తర్వాత మన ఇంట్లో ఏవైనా సరే పెట్స్ పెంచుకుంటున్నాం అనుకోండి, కుక్కలు పిల్లులు అలాంటివి ఏవైనా పెంచుకుంటే కూడా వాటికి కూడా దూరంగా ఉండేలాగా అవి చూసుకోవాలండి.
తర్వాత మనము బేకింగ్ పౌడర్ వేసాం కదండి. బేకింగ్ పౌడర్ అనేది చీమలు, ఎలుకలు, బొద్దింకలు అలాంటి వాటి కనుక తింటే కనుక వాటి కడుపు అనేది పొంగిపోతుందండి. దాంతో అవి చనిపోతాయి. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఈజీగానే దొరుకుతాయి. పైసా ఖర్చు కూడా లేకుండా మన ఇంట్లోనే ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చండి. బొద్దింకలు అనేవి పగలపూట తిరగకుండా రాత్రిపూట అనేవి మనకి తిరుగుతూ ఉండి తర్వాత ఆహార పదార్థాల మీద అది కూడా వాలి తర్వాత వాటి మీద కూడా చిన్న చిన్నగా గుడ్లు పెడుతూ ఉంటాయి కదండి. అలాంటివి కనుక మళ్ళీ మనం తిన్నట్లయితే మనకి పూర్తిగా అనారోగ్యం కలగటమే కాకుండా మనకి పిల్లలు ఉన్న ఇళ్లలో అయితే చాలా రకాలైనటువంటి డిసీజెస్ కూడా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఇలా కనుక తయారు చేసుకున్నాం అనుకోండి, ఈ మిశ్రమంతో ఇలా తయారు చేసుకున్న వాటిని మనం మనకి కావాల్సినటువంటి ప్లేసులు అంటే మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తూ ఉంటాయో ఇలా సింకులోను, ఇలాగా గ్యాస్ స్టవ్ కింద, తర్వాత మనకి ఇలాగా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కింద, ఇంకా గ్యాస్ సిలిండర్ పెట్టే ప్లేస్లో కూడా ఎక్కువగా బొద్దింకలు చేరుతూ ఉంటాయి కదండి. అక్కడ కూడా ఇలాంటి ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మనం పెట్టామనుకోండి బొద్దింకలు అనేవి ఈజీగా పోతాయి. తర్వాత బాల్కనీల్లో కూడా ఒక్కొక్కసారి ఎక్కువగా బొద్దింకలు కనపడుతూ ఉంటాయి కదండి. ఆ ప్లేసుల్లో కూడా మనం ఇలాగే మనం తయారు చేసుకున్నటువంటి ట్యాబ్లెట్స్ని కనుక పెట్టినట్లయితే మనకి బొద్దింకలు అనేవి ఈజీగా పోతాయండి. తర్వాత ఇవి మనకి ఎలాంటి చేటు కూడా చేయకుండా మనకి ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయట కొన్నటువంటి ప్రొడక్ట్స్ అనేవి మనకి ఖర్చుతో కూడుకుని ఉంటాయి. తర్వాత మనకి అవి ఒక్కొక్కసారి పనిచేయకపోవచ్చండి. ఇలా కనుక మనము తయారు చేసుకున్న మిశ్రమాన్ని మనం కనుక బొద్దింకలకు కనుక పెట్టినట్లయితే బొద్దింకలు ఈజీగా చనిపోతాయండి, చీమలు కూడా చనిపోతాయి. తర్వాత ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. ఇలా తయారు చేసుకున్న ట్యాబ్లెట్స్ని మనము రాత్రిపూట పెట్టి తర్వాత పగలపూట పక్కన పెట్టి అవే ట్యాబ్లెట్స్ మళ్ళీ రాత్రిపూట వాడుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.